ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్ అనేది ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్లనో చూద్దాం. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ఆవుల ధరలు చూద్దాం. ఎన్ని ఆవులు ఉన్నాయి మొత్తం?
మూడు ఉన్నానా?
50, నాలుగు నాట్లు, మూడు నాట్లు ఉన్నాయి.
మూడే మూడే.
బాగుండరా? మూడు ఆవులా? ఏవి ఇప్పుడు జతనా ఈ రెండు?
ఈ రెండు జత.
గడాలు పోయినా ఏమి? దూడ ఏదాన్ని మరి?
అంతే.
ఈ దాందే దూడ. ఏముంటాయి ఈ రెండింటికి ఆవులకు?
95 చెప్పిన.
95,000. అమ్మినా? దూడ ఆవునే అమ్మినా? ఎంత పోయింది?
48,000.
48,000. దూడ ఏం దూడ అది?
పేదూడ.
ఏ దూడ. 48,000కి పోయిందంట. ఇప్పుడు ఈ మధ్యలో ఉంది, అది ఉంది. మధ్యలో ఏముంటుంది?
45 చెప్తున్నా.
45. కట్టింది అది?
2 నెలలు వస్తుంది.
2 నెలల సుడి. ఏ ఊరు మనది?
జావేపల్లి.
జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
మధ్యలేటి.
మదిలేటి. ఎప్పుడు ఆవులే అమ్ముతావు నువ్వు?
ఇప్పుడు 961 808 7922.
నెంబర్ చెప్పు సార్ నీది. 961 808 7922. ఎవరికైనా ఆవులు కావాలంటే ఫోన్ చేయొచ్చు ఈ మదిలేటిని, జవాయిపల్లి.
ఆవులు కనపడకు, నా కందలాడుతూ జరుగు. మరి ఆవులు కనపడదు.
ఫ్రెండ్స్, ఈడ కూడా ఆవులు పట్టుకొచ్చిండు ఈయన. హలో, ఇక్కడ ఇక్కడ చూడు. కట్టినా ఇవి రెండు?
కట్టినాయి.
కట్టినా?
రెండు కట్టినాయి.
అదే ఎన్ని నెలలు, ఇది ఎన్ని నెలలు?
రెండు 8 నెలల కట్టలు ఉన్నాయి.
రెండు 8 8 నెలలే.
8 8 నెలలు ఉన్నాయి.
ఎన్ని ఈతలు ఆవులు ఇవి?
ఇదేమో అవుతుంది, ఇదేమో ఇదే ఇప్పుడే ఫస్ట్.
ఇప్పుడు తొలసూరు అవుతుంది. ఇది ఇంతవరకు ఏనింది?
ఇదేమో అక్క, అది చెల్లెలు.
ఇది అక్క, ఇది చెల్లెలు, రెండు అక్క చెల్లెళ్ళే.
అక్క చెల్లెలు.
ఎంత ఉంటాయి రా రేట్? రేట్ ఏం రేటు?
1.30 చెప్పిన.
ఏం అంత రేటు?
చెప్పిన సులభ 1.30 చెప్పిన వాళ్ళు ఒకటి వరకు అడుగుతున్నారు అంతకే.
లక్ష వరకు అడుగుతుండ్రా వీటిని? మరి ఎద్దులకు కూడా లేవు కదా ఆ రేట్లు.
సరేలే అబ్బాయి, ఇంకా ఇష్టం ఇంకా నీకెందుకు?
ఆవులే కానీ ఉన్నమాట చెప్పరాదు నువ్వు, అట్లా చెప్తున్నావు. అట్లా నమ్మతలే అంటావు.
నిజం చెప్తే నమ్మరు కదా, అంతే మరి.
1,00,000 రూపాయలు ఆల్రెడీ అడిగిండ్రు.
లక్ష అయితే అడిగినారు, లక్ష పైన అయితే ఇస్తాను.
లక్ష పైన ఎంత వచ్చినా ఇస్తావు.
లక్ష పైన ఒక 10 అంటే ఇస్తా.
ఏ ఊరు నీది?
పాంపురం,
పామపురం, కొత్తకోట మండల్, వనపర్తి జిల్లా, కొత్తకోట మండల్.
కొత్తకోట మండలం.
పామ గడెం పోయినా ఇవి?
గడ పోయినాయి, బండి పోయినాయి, అన్నీ పోయినాయి.
గడెం బండి అంతా పోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది.
నా నెంబర్ నోట్ లేదు కానీ సెల్లు నేను.
నెంబర్ అయితే తెలియదట. ఏమన్నా అంటే పొదుగు కాడ చేయి పెడితే ఇట్లా.
అన్న ఇప్పుడు అయితే నిన్నప్పుడైతే వాడు
ఇప్పుడైతే దంతాయి, ఇప్పుడైతే దంతాయి కానీ నిన్నప్పుడే ఏమన్నావు.
కూర్చో.
ఆవేనా ఇది కూడా? ఎవరిది ఇది కూడా ఆవు ఉంది. గద్వాల పక్కల జోగులాంబ గద్వాల జిల్లా. దరూరేనా పక్కలూరా? మార్లబీడు, దరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. కట్టినట్టుందిగా. ఈయన ఎన్ని రోజులు ఇంతది ఇది? 20 రోజులు ఇంతది. ఎన్ని ఈతలు ఉంటుంది ఆవు? 4 ఈతలు. గడెం పోయినట్టుంది, మెడ అయింది. కొట్టిండ్రుగా గడం, కానీ ఏమో అయింది, మెడ అయినట్టుంది. మీ దగ్గర కొట్టలేరు కానీ గడెం పని వచ్చినట్టుంది అది. ఎంత చెప్తున్నావు రేట్ అంటే? 50. అడిగిపోయారు ఎవరన్నా వచ్చి మళ్ళా? 44 వరకు అడిగినరు ఆల్రెడీ. నువ్వెంతకి ఇస్తావు మళ్ళా? ఎన్ని ఇచ్చింది పాలు ఇంతవరకు? పాలు 2 లీటర్ల పాలు ఇస్తుందట. ఎవరికైనా కావాలనుకుంటే ఏమన్నా అంటుందా? పొదుగు కాడ చేపెడితే పెట్టు మళ్ళా. ఏమంటలేదు. ఏం పేరు నీ పేరు? రాముడు. నెంబర్ చెప్పు. 8106888325. ఎవరికైనా ఆవు కావాలంటే 4 ఈతలు ఈనిందంట ఇంతవరకు. అవసరం అయితే ఈ రాముడిని కాంటాక్ట్ చేయండి. మార్లబీడు, దరూర్ మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. ఏ నీదే నావు? పేదోడా నాది?
ఇది పేదూడ.
ఎంత ఉంటుంది దీనికి? ఏం రేటు ఉంది?
రేట్లు మనకు తెలియదు ఇంకా అవి.
నీవు ఇచ్చే రేటు చెప్పరాదు. నీ ఆవు నీకు తెలియదా?
ఇచ్చారట 45,000.
45,000. ఏ ఊరు మనది?
మాది ఇది దేవండ, దేవండ ఐజ మండలం ఐజా.
దేవబండల్, ఐజ మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. ఇస్తుందా పాలు ఆవు మళ్ళా?
ఇస్తుంది.
ఎన్ని ఇస్తుంది
2 లీటర్లు ఇస్తుంది.
పూటకు? పూటకు 2 లీటర్ల పాలు ఇస్తుంది. ఎన్ని ఈతలు ఆవు ఇది?
2 లీటర్లు.
రెండో ఈత ఆవు ఇది. నెంబర్ చెప్పు ఒకసారి.
9441 74 1403.
9441 74 1403. ఎన్ని రోజులు దూడ పుట్టింది?
ఇది నెల అయింది.
నెల అవుతుంది. ఏమన్నా అంటుందా చేయి పెడితే పొదుగు కాడ?
ఏమన్నది ఓ ఇటు ఇక్కడ కాడ పెట్టనీయదు, ఒంటరికి అయితే పెట్టనిస్తుంది.
పో పెట్టుకో సరే. ఇట్లా సంతలకు వస్తే పెట్టనీయదు, ఇంటికాడ అయితే పెట్టనిస్తుంది.
పెట్టనీయదు, పెట్టనిస్తుంది.
కట్టిందా ఇది? ఇక్కడ చూడు, కట్టిందా? ఎన్ని నెలలు? నమస్తే నమస్తే. 6 నెలల సుడి. ఎన్ని తలావు ఇది?
మూడో ఈత ఇప్పుడు ఈడికి.
ఇప్పుడు ఇంతే మూడో ఈత. యా ఊరు నీది? ఇక్కడ మాట్లాడు. అది తప్పైందా? జర నోట్లో పెట్టుకు, నోట్లో పెడక్తి. తిమ్మాయపల్లి, తిప్పాయపల్లి మండలేది? పెబ్బేరు మండల్, తిప్పాయపల్లి. రైతా వ్యాపారం? వ్యాపారం రైతా? ఇచ్చే రేట్ ఏం రేటు? 50కి అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి, ఫోన్ నెంబర్. తెలుసా లేదా?
ఫండ్స్ నా నెంబర్ 7893643440. ఎవరికన్నా ఆవు కావాలంటే ఈయనని కాంటాక్ట్ చేయండి. అమ్ముడు ఒకటి ఈయన. ఏం రేటు ఆవుకు? ఏం రేటు?
40 చెప్పినా.
40. ఎన్ని నెలల కట్ట ఉంది? ఎన్ని నెలల సుడి?
3-4 నెలలు అయింది.
3-4 నెలలు అయింది. ఏ ఊరు నీది? ఏ ఊరు?
వెన్నచెర్ల.
వెన్నచెర్ల మండల్, పెద్దకొత్తపల్లి మండలా? పెద్దకొత్తపల్లి మండల్, వెన్నచెర్ల, నాగర్ కర్నూలు జిల్లా. తొలసూరా? ఇప్పుడే తొలసూరా?
ఏం లేదు, ఇంతకుముందు తినింది.
ఎన్ని తల్లు?
2 ఈతలు.
ఇప్పుడు మూడోదా? ఇస్తుందా పాలు?
పాలు గీలు వినలే.
దూడకే ఇడిచినా? దూడకే ఇడిచినా?
దూడకి
ఏమన్నా తంతదా ఇట్లా?
ఇంకా తన్నది గిన్నె ఏం లేదు. పైరు వేస్తే ఇట్లా ఏమన్నది కానీ పాలు అయితే వినలేదు. దూడకేసిన.
దూడకే ఇడిచిండ్రు. అడిగిరా ఎవరన్నా వచ్చి?
అడిగాడు.
ఎంత అడిగిండ్రు?
ఇంకా 30 30 30కి తిట్టాడుతురు.
నువ్వెంత ఉన్నావు మళ్ళా?
ఇంకా 35 36 అయితే ఇవ్వాలని ఉన్నాయి.
నెంబర్ ఏమన్నా ఉందా? ఫోన్ నెంబర్ చెప్పు చెప్పు.
ఉంది. 9014382572.
9014382572 అంతే. ఏ ఆవులు ఎన్ని అమ్మిండ్రు మీరు?
ఈరోజు 5 అమ్మినాం. ఇవన్నీ
ఇవన్నీ అమ్మినవేనా?
ఈ రెండు, ఇది ఆడ ఉన్నది 5.
ఇవన్నీ అమ్మిండ్రు. ఎంత పోయింది ఇది?
ఇది 39,000 అమ్మింది అన్న.
ఇది 39 కట్టినదా ఇది?
అతనిది 38,000 పోయింది.
అవతలది 38,000 పోయింది.
ఆడ దూడావు అది 40,000 పోయింది.
40,000 అవతలదా? ఆహా, 40,000.
రెండు దూళ్ళు రెండు ఆవులు 82,000.
రెండు దూళ్ళు రెండు ఆవులకు 82,000కి ఇచ్చిండ్రు. ఏం దూళ్ళు ఇవి? రెండు పేదులే. వ్యాపారం మొత్తం అమ్ముకున్నావు ఈరోజు, ఏం లేవు. వ్యాపారం చేస్తుంటారు వీళ్ళు. గోశాలకే అమ్మినరట ఇల్లు. 5 కర్నూలు గోశాలకు 5 ఆవులు అయితే పోయినాయంట ఈరోజే. ఈడ కనిపించేటి మొత్తం 5 ఆవులు గోశాలకే పోయినాయంట. ఎవరు కొన్నోళ్ళు? మీరేనా కొన్నది? ఫండ్స్ మరి వీళ్ళేనంట. ఎక్కడి నుంచి వచ్చిండ్రు మీరు? పూర్ణ ఫార్మ్సే.
శివరాం గారు డాక్టర్ ఉన్నారు కదా హైదరాబాద్లో, మీరు వస్తే చెప్పమన్నాడు. ఒక మాట ఫోన్ చేసారా?
అదే అదే అట్లా
నిలబడండి, ఆవుల కాడ నిలబడి మంచి ఫోటో తీయండి.
తెలుసా అన్న, మాకేం తెలుసు.
అదే అదే అట్లా నిలబడండి.
6 7 అయితే మా అన్న ఆవులు.
మొత్తం ఎన్ని కొన్నారు ఇప్పుడు? వీళ్ళతో 5 కొన్నారా?
మీరు వస్తే చెప్పమన్నాడు, చేస్తాం.
నిలబడండి అట్లా. ఫండ్స్ వీళ్ళే మొత్తం 5 అంటే కర్నూలు గోశాలనా? మొత్తం 5 ఆవులు కొన్నారు. ఎంత మొత్తం ఎంత అయింది మీకు 5 ఆవులకు మరి?
5 ఆవులు 2 lakh అయింది.
2 లక్షలు పెట్టి కొన్నారు.
పూర్ణ ఫామ్ ఆయన వస్తారు సార్.